అసలు అన్ అన్ని గంటలు ఎలా పనిచేసేవాళ్ళు? ఇప్పుడు మనం చూస్తే పదింటి దాకా లేవట్లేదు కదా! అంత పొద్దునే లేచి అన్ని గంటలు ఎలా పనిచేసేవాళ్ళు ఆయన?
Will power అండి, will power will power అండి.
హ్మ్.
ఆయనకున్న will power అదే నడిపించింది ఆయన్ని. మొండితనం, క్రమశిక్షణ, నీతి నిజాయితీ, మొండితనం నడిపించింది అండి.
అదే. హ్మ్. ఓకే.
ఏది ఇది లేదు అది లేదు ఎవరు అంటాం లేదంటే అది అంటే డేంజర్ అండి. ఒకటి కుదరదు అంటే ఎందుకు సా సాధ్యం ఎందుకు కాదు, let us do it అని నిరూపించేవాడిని, ప్రూవ్ చేసి చేసి చూపించేవాడిని.
హ్మ్. okay. హ్మ్. హుహు.
ఆయన ఆయనకి సాధ్యం అండి ఎందుకని. కాబట్టి మూడు పాత్రలు వేయటం సార్, దాని మీద సురతన సినిమాలో మూడు పాత్రలు మూడు యాంగిల్స్ వేయటం ఏంటండి అసలు.
అదే. జనాలు ఏమనుకుంటున్నారంటే కవులు రాశారు కాబట్టి ఆయన వేశారనుకుంటున్నారు. భగవంతుడు ఆ పాత్రలో రాయించుకున్నాడు ఆయా వ్యక్తులతో. ఈయన నటించారు.
అవును
భగవంతుడే ఈయనలోకి వచ్చి నటించాడు.
అంతేనండి. భగవంతుడు పుట్టించాడు నన్ను, నన్ను ఆయన రూపంలో పుట్టించాడు దేవుడు దేవుడు అంతేనండి, అంతేనండి.
అంతే కదా! ఆ! పుట్టించాడు. అంతేగాని వేరే ఏమీ కాదు.
ఇప్పుడు మొన్న ఒక అంటే వారు పేరు అసలు కేఎస్ రామారావు మొన్న ఒక ఫంక్షన్ చెప్పారండి.
హ్మ్.
ఇట్లా అయోధ్య రామ రాముడు ఆలయంకి గుడికి వెళ్ళారండి. గుడికి వెళ్ళి విగ్రహం చూసారే, ఇది మన NT Ramarao గారు మొహం ఇదే అన్న అన్నట అన్నాడండి.
హ్మ్.
ఫంక్షన్ ఓపెన్ అని చెప్పాడు.
ఓకే.
అంటే ముద్ర పడిపోయింది మన మన జనాల్లో, శ్రీరాముడు ఇలా ఉంటాడని, శ్రీకృష్ణుడు ఇలా ఉంటాడని, ఇంక NT Ramarao గారు అలా ఉంటాడని అంటే చూసి ఇమ్మీడియట్గా నేను అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఓపెన్ అనండి మన స్టేజ్ మీద అని చెప్పాడు ఆయన.
అదే.
చూడగానే అరే బాగుంది కానీ మన NT Ramarao గారు లేదే అని అనుకున్నాడ.
హ్మ్. హ్మ్.
మరి ఆయన మనసులో ఇంకా దేవుడిలాగా పడిపోయింది, అందరూ ముద్ర పడిపోయాడు ఆయన.
అదే.
శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఇట్లాగే ఉంటాడని.
హ్మ్.
కాబట్టి ఆయన రూపురేఖలుగా చిరస్మరణీయం.
అదే.
NT Ramarao గారి రూప రూపురేఖలే చిరస్మరణీయం
హ్మ్.
అంటే.
నాకు ఒక డౌట్ ఉంది. ఎందుకంటే అందరి పేర్లు నక్షత్రాల ప్రకారం పెట్టారని నేను విన్నా.
అవును అవునండి,
పెట్టారు కదా! మరి మీ పేరు రామకృష్ణకేమో ఆ ప్రకారం పెట్టలేదని అన్నారు.
అవును
అంటే రామకృష్ణ గారు చనిపోయారు కాబట్టి ఆ పేరుని మీకు మీకు పెట్టారు అనుకుందాం.
అవును.
కానీ అంత కీన్గా ఫాలో అయ్యే వ్యక్తి నక్షత్రాలని అంత కీన్గా ఫాలో అయ్యే వ్యక్తి నక్షత్ర ప్రకారం సింహరాశి పెట్టాలి కానీ చిత్తా నక్షత్రంలో రామకృష్ణ పేరు పెట్టడం వెనకాల అంటే ముందే ఆయన రామకృష్ణ అని ఈ రామకృష్ణ తెలిసి ఉంటుందా? భగవంతుడు మళ్ళీ పుట్టించాడా అని తెలిసి ఉంటుందా? ఆయనకే తెలిసి ఉంటుందా?
ఆయనకి తెలిసి ఉండాలి దానికి,
అదే, ఎందుకంటే మొదటి వ్యక్తిగా పుట్టిన రామకృష్ణ గారు చనిపోయారు, మా సూచిపో చనిపోయారు అనుకుందాం.
ఎందుకంటే అవును అవునండి,
ఆ పేరుని మీకు పెట్టారంటేనే ఆయన కారణపు జన్ముడండి రామారావు గారు.
అంతేకాని అంతే డౌట్ లేదండి.
ఖచ్చితంగా అనుమానం ఏం లేదు.
అవును
మీ పేరు ఆయన అట్ట పెట్టడంలో భగవంతుడు అట్లా పెట్టించాడు. రా నేను అనుకోవడం ఏంటంటే ఆ రామకృష్ణ చనిపోయి మీలో పుట్టాడండి, వేరే ఏమీ లేదు. ఎక్కడికి వెళ్ళాల, ఆయన పిల్లలు చనిపోలేదు, ఏం చనిపోలేదు.
లేదు అన్నయ్యకి మా అందరూ హృదయంలో ఉన్నాను.
కాకపోతే ఇప్పుడు పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అంటారు.
అవును,
పూర్వజన్మలో చేసిన పా పాపాలు ఉంటాయి కదా, అవి వ్యాధుల రూపంలో వస్తాయి అంటారు. ఇప్పుడు మీకు యాక్సిడెంట్ అయ్యి చెయ్య విరిగింది, అయ్యో జరిగింది అనుకుందాం, అది కూడా మీదేంటి గత జన్మలో ఏమైనా పాపకర్మలు ఉంటే మీకు అలాంటివి జరిగి ఉంటాయి, అర్థమైందా?
పునర్జన్మ పునర్జన్మ అవును
కానీ మీకు మెమరీ పవర్ కానీ ఇవన్నీ నా నా అబ్జర్వేషన్ ఎక్కువ ఉంది, బాగా ఎక్కువ ఉంది.
అవును
అంటే చనిపోయిన రామకృష్ణ గారు మళ్ళీ పుట్టడం వల్ల చేప చాలా పాప పరిహారం జరిగిపోయి ఆ రామకృష్ణనే మళ్ళీ మీకు పుట్టారు నేను అనుకోవటం, నా అబ్జర్వేషన్.
చాలా షార్ప్ అండి. అవును, కావచ్చు కావచ్చు చెప్పండి. ఎందుకంటే ఆయన పెట్టిన కారణం నేనే మీకు చెప్పాను. అన్న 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 అన్నగారు కాలం చేయటం, మగపిల్ల అప్పుడు మా అక్క పుట్టడం, భువనేశ్వర్ గారు పుట్టడం, అరవై రెండు అరవై రెండు వారు కాలం చేసిన తర్వాత భువనం పుట్టిందండి. నేను అరవై మూడులో పుట్టానండి, పంతొమ్మిది వందల అరవై మూడులో పుట్టాను.
ఓకే
సో మగపిల్లడు మళ్ళీ మగపిల్లడు పుట్టాడు, మా అన్నయ్య గారి పేరు ఉండాలి కాబట్టి అని పెట్టడం జరిగిందండి. అన్నయ్య గారి పేరు ఉండాలి, మన ఫ్యామిలీ ఉండాలని పెద్ద అన్నయ్య గారి పేరు రామకృష్ణ పేరు, సో ఈ సంస్థలన్ని పేర్లు అన్నీ మా అన్న అన్నయ్య గారి పేర్లు అండి.
ఓకే
రామకృష్ణ థియేటర్ కానీ ఏదైనా సరే రామకృష్ణ అన్నయ్య పేరు మీద ఏది ఉన్నా అన్నీ అన్నీ వారి పేరు మీద పెట్టినాయండి.
అదే మరి పెట్టారంటే చనిపోయిన వ్యక్తి ఇంకా బతికే ఉన్నాడు కానీ కదా, అక్కడ బతికే ఉన్నారు, తన కొడుకు రూపంలో మళ్ళీ మీ రూపంలో మళ్ళీ వచ్చేసారు.
అవును అవును
అంటే ఇది కార్యకారణ సంబంధం అంటారండి. ప్రతి మనిషి జీవితము కారణ కార్యకారణ సంబంధం అంటారు.
అవును
ఆ ప్రకారంగానే చనిపోయారని అనుకుంటాం మనం, చనిపోయారని మనం అన్ని కర్మలు నిర్వహించేస్తాం.
అనుకుంటా కరెక్ట్ అండి. అవును అవును ఏ మా ఏదో రూపంలో వచ్చిండు.
కానీ ఎవరు పుణ్యపురుషుడు కాబట్టి మళ్ళీ మీకు మీ రూపంలోనే అంతే.
అవును
మీకు కాబట్టి ఆరో సంతానంగా అంటే అంతే ఆరే కదా.
అవును అవునా. నేను ఆరు, balakrishna గారి తర్వాత అండి. నేను మొత్తం ఏడుగురు అన్న అన్నదమ్ములం, నేను ఆరు అండి.
అదే ఓకే.
అంటే అవును అంతే.